Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో దేవుని ప్రియులైన వారందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నామండి. గత కాలంలో మరి మేము అనౌన్స్ చేసిన రీతిగా పోడ్కాస్ట్ ఇవ్వాలని దేవుని కృపను బట్టి మేము ప్రేరేపించబడ్డాము. మరి ఈరోజు ఆ పోడ్కాస్ట్లో కొన్ని అంశాలని మీతో మాట్లాడడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాము. ఎందుకంటే క్రైస్తవ సమాజంలో చాలా విముఖతలు ఉన్నాయి. దేవుని యొక్క ఉచితమైన రక్షణ, బాప్తిస్మము, మారు మనసు, అలాగే దేవుని ద్వారా జీవించడం అనే విధానము, ఇవన్నీ దేవుని ద్వారా లేఖనములో రాయించబడినప్పటికీ అనేక మంది అనేక కోణాల్లో దాన్ని పరిశీలిస్తున్నారు. అనేక మంది అనేక కోణాల్లో వాటిని చర్చిస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి జటిలమైన అంశాలను మరి పరిశుద్ధాత్మని ప్రేరణ ద్వారా దానిని విశ్లేషించకపోతే చాలా విషయాలు మనకి అర్థము కావు. కాబట్టి దైవజనులు థామస్ గారు, సాగర్ గారు మరియు నేను ఈ యొక్క అంశాల మీద చర్చించాలని, అలాగే ఈ జటిలమైన అంశాల మీద దేవుని యొక్క తలంపు ఏమిటి అని మాట్లాడడానికి మేము ఇష్టపడుతున్నాము. ఎందుచేతనంటే ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ యొక్క బైబిల్ని ధ్యానిస్తున్నారు. అంటే ఎక్కువ శాతం క్రైస్తవ్యంలో రక్షణ పోదు అనే సిద్ధాంతాన్ని అందరూ ప్రకటిస్తున్నారు. అయితే కొంతమంది రక్షణ పోతుంది అనే అంశాన్ని చాలా బలంగా నమ్ముతున్నారు. అలాగే ఆ వాక్యాల్ని రక్షణ పోతుంది అని చెప్పడానికి ఇష్టపడుతున్నారు. అయితే వీటి విషయంలో అసలు లేఖనం ఏమి సెలవిస్తుంది? వక్రీకరణకు గురి అయిన లేఖనాల్ని దేవుని యొక్క వెలుగులో పరిశుద్ధాత్మని సహాయంతో దాన్ని విశదపరచడానికి ఇష్టపడుతున్నాము. ఈ విషయాల్ని చర్చించడానికి మరి మన మధ్యలో దైవజనులు థామస్ గారు ఉన్నారు. వారి యొక్క ఉద్దేశము రక్షణ విషయంలో వారు ఏమైతే విశ్లేషించారో అవి మనకు పంచుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సమయాన్ని మరి థామస్ గారికి అప్పచెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. దైవజనులు మనతో ఉన్నారు, వారు ఉండడం చాలా సంతోషం. థామస్ గారు, ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని ప్రియులైన వారందరికీ, విశ్వాసులకు సిద్ధాంతపరంగా రక్షణ గురించి మీరేది వివరిస్తారో మాకు తెలియజేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని తెలియజేస్తున్నామండి. ఈ సమయాన్ని మీకు అప్పచెప్తున్నాం.
వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అధ్యక్షులు సంగీత్ గారికి, దైవజనులు సాగర్ గారికి, వీక్షిస్తున్న దేవుని ప్రియులందరికీ ప్రభు నామం పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి ఒక చక్కటి ఆలోచనను చేపట్టడానికి ప్రభు తన కృపను అనుగ్రహించారు, తన ఆత్మ సహాయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. సిద్ధాంతపరమైన విషయాలను గురించి లేఖనం ఏమని సెలవిస్తుంది, లేక లేఖనాల యొక్క సాక్ష్యం ఏంటి అనే విషయాన్ని మనం చర్చించుకోవడానికి, ఆయా భేదాభిప్రాయాల మధ్యలో లేఖనంలో ఉన్న సత్యం ఏంటి అనే దాన్ని మనం అన్వేషించి తెలుసుకోవడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా లేఖనముల యందు నిత్యజీవం కలదని తలంచి వాటిని పరిశోధించుడి అని ఆయన సెలవిచ్చినట్లుగా ఆ మాటను అనుసరించి లేఖనాల్లో ఉన్న అంశాలు ఏమని సెలవిస్తూ ఉన్నాయి, సిద్ధాంతపరమైన విషయాల్లో ముఖ్యంగా మారు మనస్సు, విశ్వాసం, బాప్తిస్మం, నిత్యమైన తీర్పు అనే వాటి విషయంలో లేఖనాలు ఏమని సెలవిస్తూ ఉన్నాయి, అవి ఎంతకాలం, అవి ఏ దృక్పథంలో చెప్పబడ్డాయి, ఏ ఏ సందర్భాల్లో ఎందరైతే వ్యక్తులు ఏ ఏ విషయాల గురించి అయితే వాటిని చర్చించారో వాటిని మనం మాట్లాడుకోవడానికి ప్రభు అనుగ్రహించిన కృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. వాటిలో భాగంగా మనం మొట్టమొదట రక్షణను గురించి లేక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనకు అనుగ్రహించబడిన నిత్య జీవాన్ని గురించి చర్చించాలని ముందుగా మనం అనుకున్నాం. ప్రభు అనుగ్రహించిన తలంపును బట్టి దాన్నే మనం ఇప్పుడు ధ్యానించబోతున్నాం. రక్షణ లేక క్రీస్తునందు మనం పొందిన నిత్యజీవం అది శాశ్వతమైనదా లేక అది పోయే అవకాశం ఉందా? విశ్వాసి జీవితంలో చోటు చేసుకునే పరిస్థితులను బట్టి అది పోయే అవకాశం ఉందా అని ఇది భేదాభిప్రాయాల మధ్యలో లేఖనం ఏమని చెప్తుంది అనే దాని గురించి మనం ఆలోచించినప్పుడు రక్షణ శాశ్వతమా కాదా అనే విషయాన్ని మనం మొట్టమొదటి అంశంగా చర్చించబోతున్నాం. అయితే ఏదైనా ఒక విషయాన్ని లేఖనాల్లో మనం అన్వేషించేటప్పుడు లేక పరిశోధించేటప్పుడు నాలుగు విషయాలను మనం ప్రామాణికంగా తీసుకుంటాం. అందులో మొదటిది పాత నిబంధన ప్రవక్తలు దానిని గురించి సాక్ష్యం ఇచ్చి ఉండాలి. రెండవది సువార్తలలో ప్రభువైన యేసుక్రీస్తు వారు దానిని ఖండితంగా బోధించి ఉండాలి. మూడవది అపోస్తుల కార్యాల గ్రంథంలో అపోస్తులు దాని గురించి ప్రకటించి ఉండాలి. నాలుగవది సంఘానికి రాయబడిన పత్రికలో అది స్పష్టంగా తెలియపరచబడి ఉండాలి. ఈ నాలుగు విషయాల్ని మనం ప్రామాణికంగా తీసుకొని రక్షణ శాశ్వతమా కాదా, శాశ్వతమని ఈ నాలుగు సాక్ష్యాలు ఏమని చెప్తున్నాయి, లేక శాశ్వతం కాదు అనే ఒక మాటను ఒకవేళ చెప్తున్నట్లయితే ఈ నాలుగు దానికి ఏ విధంగా ఆధారాలుగా ఉన్నాయి అనే దాన్ని మనం చర్చించబోతున్నాం. ఈ నాలుగు అంశాలను మనం ఆలోచన చేసినప్పుడు ప్రవక్తలు, సువార్తలలో ప్రభువైన యేసుక్రీస్తు వారు, అపోస్తుల కార్యాల గ్రంథంలో అపోస్తులు, సంఘానికి వ్రాయబడిన పత్రికల్లో ఆత్మ ద్వారా రచించిన రచయితలు ఏమని చెప్తున్నారో మనం గమనిద్దాం. రక్షణ శాశ్వతం అని ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చారా అంటే అపోస్తుల కార్యాల గ్రంథం పదో అధ్యాయంలో ఎలాగో వ్రాయబడింది. శతాధిపతి అయిన కొర్నేలి ఇంటిలో పేతురు వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఆయన ఆత్మ ద్వారా ఇలాగ పలికారు. పదో అధ్యాయం నలభై మూడో వచనంలో, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుతున్నారని. అంటే ఈ నాలుగు విషయాల్లో మొదటి అంశం, పాత నిబంధన ప్రవక్తలందరూ యేసుక్రీస్తునందే రక్షణని సాక్ష్యం ఇచ్చారా అంటే అపోస్తుల కార్యాల గ్రంథం పదో అధ్యాయం నలభై మూడో వచనం దీనికి అవునని చెప్తుంది. యేసుక్రీస్తు నామమందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారికి పాప క్షమాపణ అని ఈ లేఖనాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం. రెండవది, రక్షణ శాశ్వతమని సువార్తల్లో యేసు ప్రభు వారు చెప్పారా అంటే దానికి మరి ఒక లేఖనం స్పష్టంగా యోహాను సువార్తలో దాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త పదో అధ్యాయంలో ప్రభు మాట్లాడుతూ తన గొర్రెలుగా సంఘాన్ని లేక తన యందు విశ్వాసం ఉంచిన ప్రజలను ప్రస్తావిస్తూ ఆయన ఏమని మాట్లాడారో చూద్దాం. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం పరిశీలన చేసినట్లయితే, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు. ఎవడనూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడనూ వాటిని అపహరింపలేడు. ఈ వచనాన్ని బట్టి సువార్తలో యేసు ప్రభు వారు అంటే మనం మాట్లాడుకుంటున్న నాలుగు అంశాలలో మొదటి అంశం పాత నిబంధన ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చారు యేసుక్రీస్తు నామమందే పాపక్షమాపణ. రెండవది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సాక్షాత్తు తను తానుగా ఆయన సంఘాన్ని లేక తన యందు విశ్వాసం ఉంచిన విశ్వాసుల్ని సంబోధిస్తూ, నా గొర్రెలు నా చేతిలో ఉన్నాయి, అవి ఎన్నటికి నశింపవు. అంటే వాటి రక్షణ, నేను వాటికి అనుగ్రహించిన పాపక్షమాపణ అవి ఎన్నటికీ కోల్పోవు అని మాట్లాడుతున్నారు. మూడవది అపోస్తలుల కార్యాల గ్రంథంలో సంఘ వ్యాప్తి జరిగిన ఆదిమ సంఘ కాలంలో అపోస్తలులు ఏమని ప్రకటించారు అంటే, మనం మొదటి అంశంలో మాట్లాడుకున్న వచనమే దీనికి సాక్ష్యం. పేతురు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడో వాడు ఆయన నామం మూలంగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ సాక్ష్యం ఇచ్చుతున్నారని చెప్పి సువార్తను ప్రకటించినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంటే ఈ నాలుగు అంశాలలో కూడా మొదటి మూడు అంశాలు పాత నిబంధన ప్రవక్తలు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆదిమ సంఘకాలంలో అపోస్తులు, ఈ మూడు సాక్ష్యాలలో కూడా రక్షణ శాశ్వతమైన లేఖనాలు ఖండితంగా సాక్ష్యం ఇస్తున్నాయి. నాలుగవది సంఘానికి వ్రాయబడిన పత్రికల్లో రచయితలు ఏమని చెప్పారు అనే దాన్ని ఉదాహరణగా మనం తీసుకుంటే, అన్ని జనులకు అపోస్తులుగా దేవుని చేత వాడబడిన అపోస్తులైన పౌలు సంఘానికి రాసిన ప్రతి పత్రిక యొక్క పరిచయాన్ని ఆరంభ వచనాలు మనం గమనించినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కావచ్చు, రెండవ పత్రిక కావచ్చు, గలతీ పత్రిక కావచ్చు, ఎఫెసీ పత్రిక కావచ్చు, ఈ పత్రికలన్నిటి ఆరంభ వచనాల్లో మనం ఏం చూస్తామంటే, కొలస్సేలో ఉన్న పరిశుద్ధులకు, కొరింథులో ఉన్న పరిశుద్ధులకు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, గలతీలోనున్న విశ్వాసులకు, ఫిలిప్పీలోనున్న విశ్వాసులకు, సకల పరిశుద్ధులకు అనే మాటలు మనం గమనిస్తాం. అంటే సంఘాలలో ఎన్నో లోపాలు, ఎన్నో అక్రమాలు జరుగుతున్నప్పటికీ వాటిని సరిదిద్దే క్రమంలో పౌలు గారు వారికి ఏమని జ్ఞాపకం చేశారంటే, మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడుతురి. దానికి మనం ఒక ఉదాహరణగా, ఒక ఆధారంగా, అంటే సంఘాలకు వ్రాయబడిన పత్రికల్లో రక్షణ శాశ్వతం అని రాయబడిందా అంటే దానికి సాక్ష్యంగా ఒక వచనాన్ని చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివినట్లయితే, మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఐదవ అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం వరకు కూడా సంఘంలో ఉన్న విశ్వాసుల్లో జరుగుతున్న అక్రమాన్ని గురించి ఆయన మాట్లాడుతూ వారికి ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, మీలో జారత్వాలు ఉన్నాయి, మీలో పాపం జరుగుతుంది, మీలో దుర్మార్గతను అపేక్షించేవారు ఉన్నారు, కానీ మీరు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడ్డారు అని ఖండితంగా వారికి క్రీస్తులో ఉన్న స్థానాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదే అధ్యాయం ఆఖరి వచనాన్ని మనం గమనించినట్లయితే, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహింపరచుడి. అంటే వారు పాపంలో ఉన్న విశ్వాసులతో ఆయన మాట్లాడుతూ, మీరు విలువ పెట్టి కొనబడ్డారు, ఆయన రక్తం మిమ్మల్ని కొన్నది కనుక మీ రక్షణ, మీ నిత్య జీవం, ఆయన మీకు అనుగ్రహించిన పాప క్షమాపణ శాశ్వతమని పౌలు గారు కూడా ఖండితంగా చెప్పారు. అంటే ఈ నాలుగు అంశాలను బట్టి రక్షణ శాశ్వతమా కాదా అని దాన్ని మనం చర్చిస్తూ ఉన్నప్పుడు నాలుగు అంశాలు కూడా రక్షణ శాశ్వతమని చెబుతున్నాయి. మొదట పాత నిబంధన ప్రవక్తలు ఆయన యందు విశ్వాసం ఉంచి వాడెవడో వాడు ఆయన నామం మూలంగా పాప క్షమాపణ పొందుతాడని సాక్ష్యం ఇచ్చారు. రెండవది, సువార్తల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా గొర్రెలు నా చేతిలో ఉన్నాయి, వాటిని ఎవరు అపహరింపలేరని చెప్పారు. మూడు, అపోస్తుల కార్యాల గ్రంథంలో ఆదిమ సంఘకాలంలో అపోస్తులందరూ సువార్త వ్యాప్తిలో భాగంగా సువార్తను అలాగే ప్రకటించారు. నాలుగవది, సంఘాలకు వ్రాయబడిన పత్రికల్లో పౌలు గారు మొదలుకునే యూదా వరకు మీరు క్రీస్తులో భద్రపరచబడ్డారు, మీ నిత్యజీవం శాశ్వతమని సెలవివ్వడం చూస్తున్నాం. దీనిని బట్టి లేఖనాలన్నీ ఏకకంఠంతో క్రీస్తునందున్న పాపక్షమాపణ, క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన నిత్యజీవం, రక్షణ శాశ్వతమని సెలవిస్తూ ఉన్నాయి.
మరి ప్రవక్తలు అలాగే సువార్తల్లో యేసుక్రీస్తు వారు మరియు ఆదిమ సంఘకాలంలో అపోస్తులు అలాగే పత్రికలు ఏదైతే రాశారో ఆ రచయితలు కూడా ఇంత ఘంటాపదంగా ఈ యొక్క రక్షణ పోదు అని ఇన్ని లేఖనాలు ఉన్నా కూడా కొంతమంది రక్షణ కోల్పోతాము అని చెప్తున్నారు. అలా చెప్పడానికి గల వారి యొక్క ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినవాడు పాపక్షమాపణ, నిత్యజీవం, నీతి పొందుకున్నాడు అని లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. అయితే వాటన్నిటిని పరిశోధించినప్పటికీ చదివినప్పటికీ ఎందుకు ఎలా చెప్తున్నారు, లేక ఎలా ఎందుకు బోధిస్తున్నారు అనేది ఆలోచించినట్లయితే ఒక వచనాన్ని దీనికి ఆధారంగా చేసుకున్నారేమో అనిపిస్తుంది. అంటే వారి మాట విధానంలో, వారి బోధనా విధానంలో ఏమని కనబడుతుందంటే, నాలుగు జటిలమైన విషయాలను లేక రక్షణ శాశ్వతము అని మనం ఏదైతే నాలుగు ఆధారాలుగా తీసుకున్నామో అందులో రెండవ ఆధారం ప్రభువైన యేసుక్రీస్తు వారు సంఘాన్ని తన గొర్రెలుగా ఆయన సంబోధించిన భాగాన్ని బోధకులు ఎలా అర్థం చేసుకున్నారంటే, దేవుని ప్రజలు అంటే, విశ్వాసులు అంటే, సంఘంలో ఉన్న సభ్యులు అంటే వారు గొర్రెలు కాబట్టి వారు ఖచ్చితంగా పాపాన్ని ద్వేషిస్తారు. గొర్రె ఎప్పటికీ బురదలో దొల్లడాన్ని అపేక్షించదు, దాన్ని ఎంత మాత్రం సౌకర్యంగా అనుభవించదు, దాని అనుభూతి చెందదు. కాబట్టి ఖచ్చితంగా ఒక విశ్వాసి నిజంగా రక్షించబడిన వాడైతే పాపాన్ని ద్వేషిస్తాడు, ఖచ్చితంగా ఆ పాపం నుంచి బయటకు వస్తాడు. కాబట్టి ఒకవేళ ఒక విశ్వాసి పాపంలోనే జీవిస్తున్నాడంటే, ఇహలోకాన్ని స్నేహిస్తున్నాడంటే ఖచ్చితంగా ఆ విశ్వాసి నిజంగా రక్షించబడలేదు అనే భాగాన్ని కూడా చెప్పే బోధకులు ఉన్నారు. వారు చాలా ఘంటాపదంగా ఏ వచనాన్ని అయితే ఆధారంగా చేసుకుంటున్నారంటే, అపోస్తలుడైన యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చదివినట్లయితే విశ్వాసిని గురించి యోహాను రాసిన మాటను చూడండి. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు. అంటే ఈ వచనంలో అపోస్తలుడైన యోహాను విశ్వాసిని గురించి, క్రీస్తులో స్థానాన్ని కలిగి ఉన్న ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతూ దేవుని మూలంగా పుట్టినవాడు ఎప్పుడునూ పాపం చేయడు, వాడు పాపము చేయజాలడు అని చెప్తున్నాడు. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని చాలామంది విశ్వసిస్తున్న విషయం ఏంటంటే, రక్షణ శాశ్వతం కాదు. ఒక విశ్వాసి నిజంగా రక్షించబడిన వాడైతే పాపం చేయడు, పాపం చేయజాలడు, పాపాన్ని ద్వేషిస్తాడు. ఒకసారి పాపంలోనికి వెళ్ళినప్పటికీ ఆ పాపాన్ని ద్వేషించి తిరిగి క్రమశిక్షణలోనికి, క్రీస్తు ద్వారా ఒక క్రమబద్ధమైన జీవితంలోనికి వస్తాడు. ఒకవేళ అలాగ రాకపోతే ఆ వ్యక్తి నిజంగా విశ్వసించబడిన వ్యక్తి కాదు అని బోధకులు చెప్తున్నారు. అంటే ఒక విశ్వాసి పాపం చేసినప్పటికీ క్రీస్తులో తానున్న స్థానాన్ని కోల్పోలేదు అనే విషయాన్ని చెబుతున్నప్పుడు, అంటే విశ్వాసి పాపం చేయడానికి ఆ నిత్యజీవం ఆధారం అవుతుందా? ఏ కృప అయితే తమ్ముడు రక్షించిందో ఆ కృప పాపం చేసుకోవడానికి ఒక అధికారంగా, ఒక సౌకర్యంగా ఉంది అని ప్రజలు భావిస్తారేమో అనే ఒక దృక్పథంతో వారు అలా బోధిస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక విశ్వాసి పాపం చేసిన నీతిమంతుడే అని చెప్తున్నప్పుడు ప్రజలు సాధారణంగా ప్రశ్నించే విషయం ఏంటంటే, అయితే విశ్వాసి పాపం చేసినా పరలోకం వెళ్తాడా అంటే, పాపం ఆ వ్యక్తిని నరకానికి వెళ్లకుండా చేసిందంటే ఇంకా పాపం చేసినా చేయకపోయినా దాని ప్రభావం ఏంటి? విశ్వాసి ఇంకా పరలోకం వెళ్తే పాపం చేయకుండా బ్రతకడంలో ఉన్న అంతరార్థం ఏంటి అని విశ్వాసులు అడుగుతారు. కాబట్టి ఆ నిందను లేక ఆ మాటను తప్పించుకోవడానికి, లేక లేఖనంలో ఉన్నదాన్ని అక్షార్థంగా తీసుకోవడానికి, అంటే విశ్వాసిని ఒక గొర్రెగా భావించి పంది మాత్రమే బురదలో దొల్లడాన్ని ఇష్టపడుతుంది, గొర్రె ఎంత మాత్రం ఇష్టపడదు. కాబట్టి ఒక నిజమైన విశ్వాసి పాపం చేయడు, చేసినా ఆ పాపం నుండి బయటకు వస్తాడు. ఒక విశ్వాసి పాపంలోనే ఉండిపోయాడంటే అతడు ఒక ఇస్కరియోతు యూదా వలె, అతడు ఒక దేమ వలె. ఇహలోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు అంటే అతను నిజంగా మారుమనసు పొందలేదు, అతను నిజంగా విశ్వాసి కాదు, కాబట్టి పాపాన్ని స్నేహిస్తున్నాడు అని చెప్పే అవకాశం ఉండుండొచ్చు. అందుకే చాలా తక్కువ మంది బోధకులు రక్షణ శాశ్వతం కాదు అని నమ్మేవారు వారు సంపూర్ణంగా రక్షణ శాశ్వతం కాదని చెప్పట్లేదు, కానీ ఎవరైతే పాపం చేస్తున్నారో వారిని గురించి మాట్లాడేటప్పుడు వారికి రక్షణ శాశ్వతం కాదు, వారు నిజంగా రక్షించబడి ఉండలేదు అని చెప్తున్నారు. ఇంకా ఇటువంటి సిద్ధాంతపరమైన విషయాలు ఇంకా లేఖనాలు చర్చించడానికి చాలా ఉన్నాయి. సంఘానికి లేక విశ్వాసులకు లేఖనాలు సెలవిస్తున్న సిద్ధాంతపరమైన విషయాలను రాబోయే సిరీస్లో కూడా మనం ప్రభు యొక్క ఆత్మ ద్వారా చర్చిద్దాం. ఇంకా రాబోయే సిరీస్లో మనం వీటిని కొనసాగించే అనేక అంశాలను మనం ధ్యానిద్దాం. దేవుని యొక్క ఆత్మను సహాయం చేయను గాక. సమయం ఇచ్చిన అధ్యక్షులు సంగీత్ గారికి, అలాగే వీక్షించిన వీక్షకులందరికీ, దేవుని పిల్లలందరికీ వందనాలు.
ఇప్పటిదాకా మరి లేఖనపు వెలుగులో దేవుని యొక్క మాటలు మనం విని ఉన్నాము. రక్షణ శాశ్వతము అని దైవజనులు చాలా విషయాలు లేఖనాల్లోంచి మనకు తెలియజేశారు. అందుని బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. చాలా అంశాలు ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడాలి అంటే ఒక వీడియోలో దాన్ని పొందుపరచడం చాలా కష్టతరము. కాబట్టి ఈ పోడ్కాస్ట్ని మేము సిరీస్ వైడ్గా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. కాబట్టి ప్రార్థించండి. అనేక వక్రీకరించబడిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒక్కొక్క సిరీస్గా మీ ముందుకు మేము తీసుకురాబోతున్నాం. కాబట్టి మీ యొక్క అభిప్రాయాలు, మీ సూచనలు మాకు తెలియజేయండి. దయచేసి గమనించండి, ఇవి ఎవరిని ఉద్దేశించి కించపరచడానికి చేసే సిరీస్ కాదు. కాబట్టి లేఖన ఆధారంగా దేవుని యొక్క వెలుగులో ఈ వాక్యాన్ని వినండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మరలా వినడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు దేవుని యొక్క మేలును పొందుకుంటారు. కాబట్టి లేఖనాన్ని వాక్యపు పరిశీలనలో పరిశుద్ధాత్ముని నడిపింపులో మనము ఈ సిరీస్ని కొనసాగించడానికి ప్రభు సహాయం చేయలేదని ప్రార్థించండి. అందరికీ వందనాలు.